Welcome to J P News.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని వెంకటగిరి municipal commissioner Venkatramireddy, C I A V Ramana, councillor ఆరిశంకరయ్య ఇతర అధికారుల ఆధ్వర్యంలో స్థానిక శ్రీ చైతన్య పాఠశాలలోని విద్యార్థులకు శనివారం ఎలక్ట్రానిక్ వ్యర్థాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సంకల్పంలో భాగంగా స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేసి తద్వారా స్వర్ణాంధ్ర సంకల్పాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ వారం ఎలక్ట్రానిక్ వ్యర్థాల సేకరణ నినాదంతో ఈ వ్యర్థాల సేకరణ, వాటిని సురక్షిత పద్ధతుల్లో రీసైకిల్ చేయడం వంటి కార్యక్రమాల ద్వారా కాలుష్య రహిత సమాజాన్ని ఏర్పాటు చేసే దిశగా ప్రభుత్వం ముందుకు వెళ్తుందని విద్యార్థులకు సూచించారు. ప్రజలకు అవగాహన కల్పించడంలో విద్యార్థులు కూడా భాగస్వాములై పరిసర ప్రాంతాల్లోని వ్యర్థ పదార్థాలను రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ RRR సెంటర్లకు తరలించి తద్వారా కాలుష్య రహిత సమాజ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ పరంధామయ్య, శ్రీదేవి, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు ఉన్నారు.
With the cooperation of Venkatagiri Municipal Department and Police Department, so we are planning to conduct e-waste management program by the name of Swachh Andhra Swarna Andhra. So Venkatagiri Purapalaka Sangham, once you see this banner, so Venkatagiri Purapalaka Sangham ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర ప్రోగ్రాంలో భాగంగా ఈ ఏప్రిల్ మంత్ థీమ్ మీకు ఆల్రెడీ తెలుసు, చెప్పున్నారు, మనకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అనౌన్స్ చేస్తున్నారు. సో ఈ చెక్ ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ని ఈరోజు ఈ స్కూల్లో మనం కనెక్ట్ చేస్తున్నాము. సో ఈ ప్రోగ్రామ్ని కనెక్ట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ గారు జి వెంకటరెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తున్నాం sir. Police circle inspector A V Ramana గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే వెంకటగిరి మున్సిపల్ డిఈ గారు సాయికృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. కృష్ణ గారిని కౌన్సిలర్స్ అలాగే మున్సిపల్ డిపార్ట్మెంట్ అందరూ కూడా మీకు కేటాయించిన సీట్లో కూర్చోవాలని ప్రార్థిస్తున్నాను. So many types of pollution.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తా. స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి
Plastic is e-waste. What do you mean by e-waste? Electronic and electrical waste. Okay, so what is the main impact of e-waste on environment that we have to know? What can anybody see? Lead, cadmium, mercury and all. So when they react with the environment like sand or water, they contact with the substances in that and they become very harmful. Harmful means they causes what? Ill health. Okay. Uh, they also causes many defective uh, defects like uh, neuro and also uh, cancers. Some of the main cancers are related to the waste of the electronic waste. Okay. So what we have to do means we have to take care of the e-waste, how to dispose them and where to dispose them. There is a systematic thing regarding this one. What we have to do in all our homes, we have electrical things, right? Like chargers we have, waste mobiles we have, and what? Systems, unused systems, everything we have. So each and every household is having e-waste or electronic waste. What we have to do, we have to take them and we have to give them to the e-waste collection centers in.
Sir మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
స్వచ్ఛ భారత్ స్వర్ణాంధ్ర. ఏది ఏమైనప్పటికీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి శ్రీ చైతన్య యాజమాన్యానికి, అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు వెంకటరెడ్డి గారికి, అలాగే మున్సిపల్ డిఈ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఆరి శంకరయ్య గారికి, మిగతా పెద్దలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులకి, అలాగే టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికి కూడా, అలాగే పత్రికా ప్రతినిధులందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. చిన్నారులందరికీ కూడా ప్రత్యేకంగా శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నాం. మనము జనరల్గా ఏం చేస్తూ ఉన్నాం, సొసైటీలో చాలా రకాలైనటువంటి వేస్ట్ మెటీరియల్స్ అంటే మనము ఇంటిలో కూడా మనము రెగ్యులర్గా రోజు అమ్మ ఊడుస్తూ ఉంటుంది, బూజు దులుపుతూ ఉంటుంది. అయినా కూడా మరుసటి రోజు ఉదయానికి మళ్ళీ చెత్త చెదారం అలాగే ఉండిపోతుంది. అంటే దుమ్ము వచ్చేస్తుంటుంది. మన పరిసరాల్లోనే గాలిలో కూడా ధూళి అనేది నిండిపోయి ఉంటుంది. సో అదంతా కూడా మన మన ఇంటిలో పూర్తిగా పేరుకుపోతుంది. ఒక నాలుగు రోజుల పాటు మనం ఏదైనా టూర్ వెళ్ళాం, ఒక ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత నాలుగు రోజుల తర్వాత ఇల్లు చూస్తే బాగా డర్టీగా ఉంటుంది. అంటే మళ్ళీ ఊడిస్తే చాలా చెత్త వచ్చేస్తుంది. డైలీ ఊడ్చినా కూడా చెత్త కనిపిస్తూనే ఉంటుంది. మన వాళ్ళు చేయాల్సినటువంటి పని ఏంటంటే మీకు ఫస్ట్ ఎడ్యుకేటు మీరు అవ్వాలి. మీరు అయితేనే మీ పేరెంట్స్కి చెప్పగలుగుతారు. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా కొంతవరకైనా మీరు ఎడ్యుకేట్ చేయగలుగుతారు. మీ బంధువుల్లో కావచ్చు, మీ ఇంటి చుట్టుపక్కల ఫ్రెండ్స్కి వాళ్ళకి అందరికీ తెలియపరచగలుగుతారు. ఎందుకంటే ఇప్పుడు పెద్దవాళ్ళు ఏం చేస్తుంటారంటే కొంతమంది కొన్ని పర్ఫెక్ట్గా చేయగలుగుతారు, కానీ అందరూ చేయట్లే. ఏం చేస్తుంటారు, ఇప్పుడు మీరు ఆడపిల్లలు ఉన్నారు, జడ దూతా ఉంటారు. పొద్దున్నే లేచిన తర్వాత ఇదంతా బాగా రుద్ది రుద్ది అది దువ్వెనతోని లాగేస్తే ఇంత చెత్త వస్తుంది. ఏంటది? జుట్టే, అవునా? ఆ జుట్టుని ఏం చేస్తారు, గిరా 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 తిప్పేసి ఉండ చుట్టేసి కిటికీలోంచి సుబుక్కని చేస్తారు. అంటే జరిగే అన్నీ కాదు, సెవెంటీ పర్సెంట్ ఇదే జరుగుతుంది. చెత్త కూడా మన ఇంట్లో శుభ్రంగా ఊడ్చుకుంటాం, మన ఇల్లు బాగా నీట్గా ఉండాల మొత్తం. మనము ఇంట్లో గిన్నెలు కడిగిన తర్వాత వచ్చేటువంటి వేస్ట్ మెటీరియల్ కూడా ఒక కవర్లో పడేస్తాం. ఆ కవర్ కూడా ప్లాస్టిక్కే. కానీ ఈ చెత్త చెదారం ఊడ్చినటువంటిది ఇదంతా కూడా తీసుకొని ఒక డస్ట్ బిన్, ఒక చిన్న కవర్లో పడేసుకొని జనరల్గా ఏం చేయాలా, మన వీధుల్లోకి మున్సిపల్ వాళ్ళ యొక్క వర్కర్స్, శానిటరీ సంబంధించిన వర్కర్స్ మనకి వెహికల్ తీసుకొని వస్తారు, అందులో వేయాలి. వాళ్ళు మనకేం చేశారు, తడి చెత్త పొడి చెత్త అని రెండు డబ్బాలు ఇచ్చారు అందరికి, ప్రతి ఇంటికి ఇచ్చున్నారు.
అయితే వాటిల్లో మనము ముందుగానే వేరు వేరు చేసి ఆ డబ్బాల్లో పెట్టి అవి వచ్చినప్పుడు మనం వేయాలి. మనకంత ఓపిక ఉండదు. అంటే మనకంటే మీ మన మన మీ తల్లిదండ్రులు మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి అంత ఓపిక ఉండదు. ఏం చేస్తారు, వాటిని చిన్నగా ఆ సంచిని ముడేసుకొని నాలుగు ముళ్ళు వేసేసి చిన్నగా తీసుకొని అటు సరదాగా మూల మీదకి వెళ్ళి మన ఇల్లు బాగుండాలి, మన ఇంటి ముందు మన ఇంటి ముందు వెయ్యం మనం. మన ఇంటి ముందు ఉండకుండా ఇది తీసుకొని చిన్నగా అటు ఇటు చూస్తాం అనమాట. ఎవరు చూడట్లేదు అనగానే పక్కింటి వాళ్ళ ఇంటి ముందు విసిరేసి తప్పుకుని వచ్చేస్తాం. జరిగేది ఇది సెవెంటీ పర్సెంట్ నిజాలు ఇవన్నీ. లేకపోతే ఆ వీధి చివరిలో ఒక చోట కార్నర్ ఉంటుంది. ఆ కార్నర్ దగ్గర భయంకరమైన చెత్త ఆ బజార్ మొత్తం తీసుకొచ్చి అక్కడే వేస్తారు. వేస్తే ఆ గుట్టలు గుట్టలు పేరుకుపోతుంది అనమాట. దాన్ని ఏం చేస్తారు, ఇందాక ఆరిశంకరయ్య గారు చెప్పినట్టుగా అక్కడ కుక్కలు వచ్చేస్తాయి, లేకపోతే పశువులు వచ్చేస్తాయి. వాటిని రకరకాలుగా చిమ్మి పడేస్తాయి ఆ చివరికి ఈ చివరికి. పాపం ఈ పొద్దున్నే ఈ మున్సిపల్ వర్కర్స్ పోతారు అక్కడికి, వీటన్నిటిని ఏరుకోవాలి పాపం వాళ్ళు. మనం కూడా ఆలోచన చేయండి, మన ఇంటిలో చెత్తని మనం పట్టుకోవడానికి ఎడం చేత్తో పట్టుకొని ముక్కు ఇలా పట్టుకొని జాగ్రత్తగా తీసుకెళ్తాం. ఎన్నో రకాల జాగ్రత్తలు తీసుకుంటాం, మన ఇంత వాసన వస్తుందని. పాపం వాళ్ళు ఊరిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మురుగుని, ప్రతి పదార్థాన్ని మురిగిపోయి కుళ్ళిపోయి మూడు నాలుగు రోజుల నుంచి వండి పడేసినటువంటి గిన్నెల్లో నుంచి తీసినటువంటి ఆహార వ్యర్థ వ్యర్థాలని ఆడ పడేస్తున్నాం. అవి కొన్ని పురుగులు పట్టిపోతాయి అలాంటి వ్యర్థాలు. అవి కాకుండా మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఒకటి రెండు కార్యక్రమాలు చేసేవి ఉంటాయి. ఈ చాలా అన్ని వ్యర్థాలని తీసుకెళ్ళి అక్కడ పడేస్తారు, ఆడ పడితే ఆడ. పాపం వాళ్ళని నిజంగా చేతులెత్తి నమస్కరించాలా మున్సిపల్ శానిటరీ వర్కర్స్ని. వాళ్ళని పాపం ఆ విధమైనటువంటి కనీసం మాస్క్ కూడా పెట్టుకోరు వాళ్ళు. మాస్క్ కూడా పెట్టుకోలేటప్పుడు అంటే వాళ్ళకి ఊపిరి బ్రీతింగ్ కొంచెం ప్రాబ్లం వస్తుంది అవి కంటిన్యూగా పెడితే. కాబట్టి వాళ్ళు ఏం చేస్తుంటారంటే నాతో అంటుంటారు అనమాట, నేను అడుగుతూ ఉంటే మూతి పెట్టుకుంటే ముక్కు ఊపిరి ఆడదు సార్, మాకు ఇక అలవాటు అయిపోయింది స్మెల్, మాకు ఆ స్మెల్ క్యాజువల్గా అయిపోద్ది, జనరల్గా మాకేం ఇబ్బంది అనిపించదు అని అంటుంటారు. కానీ అనారోగ్య పాలవుతారు వాళ్ళు తెలియకుండానే. ఈ రకమైనటువంటి వ్యర్థాల యొక్క ఆ గాలి పీల్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. సో అడుగుతారు మీరు చికెన్ బిర్యానీ అనగానే అక్కడ ప్లాస్టిక్ ఒక కవర్ ఉంటుందండి, ఏంటంటే దానివల్ల క్యాన్సర్ వస్తుంది. కాబట్టి మీ తల్లిదండ్రులకి ఈ విషయాన్ని తెలియపరచాలి. మీరు మీ తల్లిదండ్రులకే కాకుండా పక్కన వాళ్ళకి కూడా తెలియపరచాలి. తెలియపరిస్తే అటువంటప్పుడు వాళ్ళు ఎడ్యుకేట్ అవుతారు. వాళ్ళకి తెలియదు, చాలా మందికి తెలియదు.
కాబట్టి ఒక గ్లాస్ తాగితే నాకు క్యాన్సర్ వస్తుందా అంటారు కొంతమంది పెడద్రంగా. కాబట్టి ఏదైనా సరే మనము ఇప్పటి నుంచే మన ముందు తరాల వారికి, మన మనవళ్ళు ముని మనవళ్ళ తర తరాలకు కూడా ఈ ప్లాస్టిక్ వల్ల పెనుముప్పు ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి మనం ఇప్పటి నుంచి దీన్ని ఎంకరేజ్ చేయకుండా అందరం కూడా జాగ్రత్తగా అలాంటి వాటిని అవాయిడ్ చేయాలి. ప్లాస్టిక్ కవర్ల కంటే ఇలాంటి సంచులు తీసుకొని వెళ్ళాలా, ఇవి వాడాలి. ఈ జూట్ బ్యాగ్స్ అంటాం వీటిని. అలాగే మనం చికెనో మటనో తీసుకొని వస్తానికి వెళ్తుంటే మన ఇంట్లో ఉన్నటువంటి బాక్స్, స్టీల్ బాక్స్ నుంచి ఇందులో స్టీల్ బాక్స్ పెట్టుకొని శుభ్రంగా ఇందులో స్టీల్ బాక్స్ పెట్టుకొని శుభ్రంగా ఇలా పట్టుకొని స్టైల్గా వెళ్ళిపోవచ్చు. కానీ చేతుల్లో ఏం ఉండకూడదు, బరువు కూడా మనం ఎందుకు పోయేది కూడా ఇంకోటి తెలియకూడదు అన్నట్టు వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి కవర్లు తీసుకొని వస్తున్నారు. దానివల్ల నష్టపోతున్నారు, చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి మీరు మీ తల్లిదండ్రులకి, మీరు ఇక్కడ దగ్గర దగ్గర ఒక రెండు వందల మంది వంద మంది ఉన్నారు, మీ వంద మంది కుటుంబాలకి మీరు చెప్పాలా, మీ తల్లిదండ్రులను ఎడ్యుకేట్ చేయాలా, రేపటి నుంచే ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలా. కాదు మనం ఏదైనా ఏదైనా తీసుకొస్తానికి వెళ్ళినప్పుడు స్టీల్ బాక్సుల్ని తీసుకొని వెళ్ళమని మీరు అందరూ మీ తల్లిదండ్రులు చెప్పాలి. కాబట్టి చెప్తారా ఇక్కడి నుంచి? ఓకే, మీరందరూ చెప్తారు. ఎందుకంటే మా పిల్లలు కూడా శ్రీ చైతన్యలోనే చదువుకున్నారు, అర్థమైందా? వాళ్ళందరికీ కూడా బాగా మంచి ఎడ్యుకేషన్ చెప్పారు. ఇక్కడ కూడా మీరు శ్రీ చైతన్యలోనే చదువుకుంటున్నారు, వాళ్ళు కూడా మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తారు. కాబట్టి రేపటి నుంచి ప్లాస్టిక్ ఆపేస్తారని చెప్పేసి నేను నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, అలాగే ముఖ్యంగా ఈ యొక్క స్కూలు యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. ఇది స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా మనకి ఇది నాలుగవ మూడవ శనివారం ఈ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు జరుపుకుంటున్నాం. ఇది వచ్చేసి vision twenty forty seven, vision twenty forty seven. ఆ రోజుకు వచ్చేసి మేమంతా ముసలివాళ్ళం అయిపోతాం. అప్పటికి వయోజనులుగా యంగ్స్టర్స్గా ఉన్నది మీరే. ఇప్పటి నుంచి ఈ కార్యక్రమాలు చేస్తేనే ఆ రోజుకు మీ భవిష్యత్తు అనేది బాగుంటుంది. ఒకానొక దశలో మేము పిల్లప్పుడు మా ఇళ్ళలో వచ్చేసి ఈ మొబైల్ ఫోన్స్ కానీ ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ ఈవెన్ ఏసీ కాదు కదా, ఈ ఫ్యాన్లు కూడా ఉండేవి కాదు. అప్పుడు అంత ఆరోగ్యంగా ఉంటున్నారు. ఇవి మనకు టెక్నాలజీ పెరిగే కొద్దీ ఆరోగ్య సమస్యలు కూడా అలాగే వస్తున్నాయి. ఇక్కడ ఉన్న మన టీచర్స్ కావచ్చు ఎవరైనా సరే ఆ ఏజ్లో ఉన్నప్పుడు పల్లెలలో ఇవి ఉండేవి కాదు, ఇప్పుడు ఉన్నాయి. అడ్వాన్స్గా యూటిలైజ్ చేసుకుంటున్నాం, మొబైల్ ఫోన్స్ వాడుతున్నాం, ఫ్రిడ్జ్లు అంటున్నారు, ఏసీ కూలర్స్ అంటున్నారు, ఇంకా ఈ కెమెరాస్, సీసీ కెమెరాలు కావచ్చు, హీటర్లు, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి ఎలక్ట్రానిక్ వస్తువులు. ఇంకా దీనికి తోడు అడ్వాన్స్గా ఏఐ టెక్నాలజీ కూడా వచ్చింది. ఈ పెరిగే కొద్దీ వాటిని అవైతే చెడిపోయిన తర్వాత వాటిని ఎలా వినియోగించాలి అనే దాని మీదనే మీకు చెప్తున్నాం. ఇవన్నీ మీ ఇళ్ళలో ఏదైనా ఉంటేనా R R R triple R centers పెడుతున్నారు. త్రిబుల్ ఆర్ సినిమా కాదు, రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్. ఈ సెంటర్లో ఇస్తేనా వీటికి రాష్ట్రంలో వచ్చేసి కొన్ని ఏజెన్సీలు ఏర్పాటు చేశారు. ఆ ఏజెన్సీలు వచ్చేసి వీటినన్నిటిని తీసుకెళ్ళి వాటిలో ఉపయోగపడే అన్నిటినీ మళ్ళీ తీస్తారు. అలా కాకుండా డంప్ యార్డ్కో ఇంకో చోటుకో పంపిస్తానా మూడు రకాల పొల్యూషన్ జరుగుతాయి. ఒకటి వచ్చేసి ఎయిర్ పొల్యూషన్, వీటిని ఎవడో ఒకడు తగలబెడతాడు, తగలబెట్టినప్పుడు ఎయిర్ పొల్యూషన్ అవుతుంది. రెండు, ఇవి అలాగే భూమిలో ఉంటేనా సాయిల్ కూడా పొల్యూట్ అవుతుంది. అలాగే వర్షాలు పడ్డాయనుకో, ఈ కెమికల్స్కు ఏమవుతుంది, ఇంటరాక్ట్ జరిగినప్పుడు వచ్చే నైట్రోజన్, హై నైట్రోజన్ పాయిజన్స్ ఉంటాయి. ఇవన్నీ వాటర్లో కలిసి వాటర్ కూడా పొల్యూట్ అవుతుంది. ఇన్ని రకాల పొల్యూషన్ కారణం ఎవరవుతారంటే మనం చేసే చిన్న తప్పుల వల్ల. ఇవన్నీ దయచేసి ఇవన్నీ ఒక చోట ఇచ్చేదానికి చూడండి. అలాగే మిమ్మల్ని టార్గెట్ చేసుకొని మీకు మీకే ఎందుకు ఇవన్నీ చెప్తున్నారంటే మీరు లెర్నింగ్ ఏజ్ గ్రూప్, పెద్దలు చెప్తే వినరు, పిల్లలు మీరు నేర్చుకునే స్థాయిలో ఉన్నారు కాబట్టి మీరు చెప్తేనే మీ ఇంట్లో పెద్దలు కూడా వింటారు. ఎందుకంటేనా మా పిల్లలు మాకు చెప్పినప్పుడు మేము వింటాం, మాకు తెలియనప్పుడు మాకు చెప్పారనుకో వింటాం. కాబట్టి దయచేసి single use plastic one twenty microns కంటే ఎక్కువ ఉండేటివి అయితే అవి మళ్ళీ రీయూజ్ చేయడానికి వస్తాయి. అంతకంటే తక్కువ ఉండేటివి రీయూజ్ చేయడానికి రావు, అవి కరిగిపోవు, అలాగే ఉంటాయి. క్యాన్సర్కు కారణం. టీ అయితే ఈ మధ్యలో టీ ఫ్లాస్కులు తీసుకోవడమే మర్చిపోయారు. టీ అన్నింటిలో సింపుల్గా వచ్చేసి ఆ చిన్న కవర్లు ఉంటాయి, ఆ కవర్లలో వేసి తీసుకెళ్తారు. ఇలాంటివన్నీ దయచేసి దాంట్లో మీ పేరెంట్స్ చెప్తే మీరే బయటికి వచ్చేసి టీ కొట్ల దగ్గరికి వచ్చేసి తీసుకెళ్తారు. మానేయండి. ఫ్లాస్క్ ఇచ్చేంత వరకు తీసుకోవద్దండి. లేదంటే ఒక గ్లాసు, లేదంటే ఒక మీ స్టీల్ గ్లాస్ ఉంటాయి కదా ఇవి ఫ్లాస్క్, అవి తీసుకొచ్చుకున్న తర్వాతనే తీసుకెళ్ళండి ప్లీజ్. ఈ సమాజానికి అంటే మీ ఏజ్ గ్రూప్ వాళ్ళే నెక్స్ట్ జనరేషన్కు హితోదకంగా పనిచేస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.